ఓం నమో భగవతే వాసుదేవాయ. అర్జునుడు చేస్తున్నటువంటి తపస్సుకి అతని తలలోంచి కూడా చాలా ఎక్కువగా ధూమం, తపోధూమం వస్తోందని చెప్పి ఋషులందరూ యోగ మార్గంలో కైలాస పర్వతానికి వెళ్ళి పరమశివుడితో చెప్తే తప్పకుండా అర్జునుడి కోరిక తీరుస్తాను అని అన్నాడు. అంతవరకు తెలుసుకున్నాం మనం. కాబట్టి ఇప్పుడు పరమేశ్వరుడు వెంటనే ఒక కిరాత వేషాన్ని ధరించాడు. ధరించి జటాచాటాన్ని అంతటినీ కూడా కట్టుకుని ఒక జింక చర్మాన్ని కట్టుకున్నవాడై విశేషమైన బలంతో కూడుకున్న శరీరంతో అమ్ముల పొదిని వెనకాతలు కట్టుకుని చేతిలో ధనస్సు పట్టుకుని తలపాగా మీద పక్షి ఈకలు పెట్టుకుని తన చుట్టూ ఉన్న ప్రమదగణాలు భూతగణాలు అన్నీ కూడా పొట్టి చేతులతో కూడుకున్న ఎరకుల వారైతే వాళ్ళ భార్యలందరూ కూడా చెంచతలైతే పరమశివుని హృదయాన్ని తెలుసుకున్న పార్వతీదేవి ఒక ఎరకలసానిగా మారిపోతే ఆమె పక్కనే నిలబడి ఉంటే ఆమె అరణ్యాలలో తిరిగే ఒక కిరాతకుని భార్య రూపాన్ని పొందితే వీళ్ళందరితో కలిసి ఆ భూతగణాలన్నీ పక్కన ముందు వెనక నడిచి వస్తుంటే ఆయన అంటే ఆ పరమేశ్వరుడు ఆ అరణ్యంలో నడిచి పెడుతుంటే ఆ అరణ్యంలో పరిస్థితి ఎలా ఉందంటేట, ఎర్రగా ఉండేవాడు పార్వతీపతి అయిన పరమశివుడు అరణ్యంలో వేటకు వెడుతున్న వాడిలా వెడుతూ ఉంటే ఎక్కడా పక్షులు కదలడం మానేశాయట. కిరాతలు వస్తుంటే అవి ఆకులలో ఒదిగి ఉండిపోతాయి. ఎందుచేతనంటే అవి ఎగురుతూ ఉంటే వాటిని గురి చూసి కొడతారు. అందుకని అవి ఎగరడం మానేసి ఒదిగిపోయి ఉండిపోయేట. పక్షులు జంతువులు కూడా కదలడం మానేసాయి. వేటాడేవారు జంతువు కనబడినా కొడతారు, పక్షి కనబడినా కొడతారు. అందుకని అవి కదలడం మానేసాయి. అవి కదలనట్టు అలా ఒదిగిపోయి ఎక్కడవక్కడ దేనికి ఏది కనపడితే దాని చాటును దాక్కున్నాయట. దాక్కుని నోరు లేని వాటిలా అరవడం మానేసాయట. నడవలేని వాటిలా నడవడం మానేశాయట. ఎగరడం మానేశాయి. కళ్ళు లేని వాటిలా బయటకు తల పెట్టడం లేదుట. దేని చాటునో నక్కి కూర్చున్నాయి. అరణ్యంలో అంతా ఒక్కసారి పక్షుల కదలికలని, మృగాల కదలికలని, అరుపుల కేకలు అన్నీ ఆగిపోయాయట. అంటే అంత నిశ్శబ్దంగా ఉందన్నమాట అక్కడ. పరమశివుడు బయలుదేరి ముందు వస్ నడుస్తున్నాడు. నడుస్తూ తన దగ్గర ఉన్న ప్రమదగణాలలో మూకాసురుడు అనే అసురుడిని పిలిచి, నీవు వెంటనే అడవి పంది వేషాన్ని పొంది అక్కడ తపస్సు చేసుకునే అర్జునుడి దగ్గరకు వెళ్ళమన్నాడు. వాడు పెద్ద అడవి పందిగా మారాడు. అది పెద్ద అరుపు అరుస్తూ అర్జునుడి వైపు పరిగెత్తింది. వెంటనే తపస్సు చేసుకుంటున్న అర్జునుడు లేచి గాండీవంలో బాణాన్ని ఎక్కుపెట్టి ఆ పంది మీదకి వేశాడు. ఇటు నుంచి పరమేశ్వరుడు బాణాన్ని వేశాడు. కిరాత వేషంలో ఉన్న పరమశివుడు అటు నుంచి బాణం వేశాడు. బాణాలు పందికి రెండు పక్కలా తగిలాయి. పడగానే అది గిలగిలా తిరిగి అంతర్ధానమైపోయింది. అయిపోగానే కిరాత వేషంలో ఉన్న పరమశివుడు వచ్చాడు. ఏమిరా, నీకు వేట నియమం తెలియదా? నేను బాణం వేసిన పంది మీద నీవెందుకు బాణం వేశావు అని అర్జునుడిని అడిగాడు. దాంతో అర్జునుడు అన్నాడు, అదే మాట నేను అడుగుతున్నాను, నేను బాణం వేసిన పంది మీద నువ్వెందుకు బాణం వేశావు అన్నాడు. ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నిన్ను ఇప్పుడే నిర్జిస్తాను, యుద్ధం చేస్తాను, కాసుకో అన్నాడు అర్జునుడు. తన గాండీవాన్ని పట్టుకున్నాడు. అక్షయ బాణతూనీరాలను తీస్తున్నాడు, సంధిస్తున్నాడు, విడిచిపెడుతున్నాడు.
అర్జునుడు బాణ పరంపరలను వర్షపు జల్లుల వలె కురిపిస్తున్నాడు. మహాపర్వతం మీద వాన పడితే పర్వతం ఆ వానను ఎలా తీసుకుంటుందో అలా అన్ని బాణాలను కిరాతుని రూపంలో ఉన్న పరమశివుడు శరీరం పరమశివుడి యొక్క శరీరం తనలోకి తీసేసుకుంటోంది. అర్జునుడు ప్రయోగించిన అన్ని బాణాలు పరమశివుని శరీరంలోకి వెళ్ళిపోతున్నాయి. ఒక్క బాణం కూడా ఆయనకు తగలడం లేదు, నెత్తురు కారడం లేదు. ఇతను దేవేంద్రుడో పరమేశ్వరుడో కుబేరుడో లేకపోతే ఏమైనా అపారమైన బలపరాక్రమములు కలిగిన ఇతర దేవతా స్వరూపము కాకుండా ఉండుంటే నేను వేసిన ఈ బాణాల ధాటికి ఎప్పుడో పడిపోవలసిన వాడు ఇంకా పట్టుకుని నిలబడగలిగాడంటే వీడు సామాన్యుడు కాదు అని అనుకుంటున్నాడు అర్జునుడు. అర్జునుడి అక్షయ బాణ తూణీరాలు అంతర్ధానమైపోయాయి. బాణాలు తరిగిపోవడం అన్నది లేని అక్షయ బాణ తూణీరాలలో బాణాలు అయిపోయాయి అంటే తూణీరాల అదృశ్యమైపోయాయి అనేసరికి అర్జునుడికి కోపం వచ్చి గబగబా పరిగెత్తుకు వచ్చి గాండీవాన్ని ఎత్తి ప్రహారం చేయబోయాడు. వెంటనే గాండీవం అదృశ్యమైపోయింది. కోపం వచ్చి మొలలో ఉన్న కత్తిని తీసి ఆ కత్తితో పరమశివుని తల మీద కొట్టబోయాడు. ఆ కత్తి కూడా ఆయన శరీరంలోకి వెళ్ళిపోయింది. ఆశ్చర్యపోయాడు అర్జునుడు. పరమశివుడు అర్జునుడు భయపడతాడేమో అని చూశాడు. కానీ అర్జునుడు క్షాత్రధర్మంతో మల్ల యుద్ధానికి సిద్ధపడ్డాడు. ఎవరి శరీరంతో తన శరీరాన్ని కలుపుతున్నాడు? ఆయన గుండెలతో తన గుండెల్ని తలుపుతున్నాడు. ఎవరి గుండెలతో? పరమేశ్వరుడి గుండెలతో తన గుండెల్ని కలుపుతున్నాడు. చేతులతో చేతులు పట్టుకుంటున్నాడు. తొడలు తొడలు రాసుకుంటున్నాయి. కాళ్ళు కాళ్ళు పట్టుకుంటున్నారు. కింద పడుతున్నారు, మీద పడుతున్నారు. పరమ పరమ తేజోవంతమైన దివ్య శరీరమైన పరమశివుని శరీరంతో పార్థుని శరీరం కలుస్తూ కలయబడుతోంది. కలయబడుతుంటే పరమశివుని స్పర్శ తగులుతోంది అర్జునుడికి. ఆ చుట్టూ ఉన్న ప్రమదగణాలు ఆశ్చర్యపడిపోయేటట్టుగా ఎగరి మీద పడి మల్ల యుద్ధంలో పరమశివుణ్ణి పట్టుకుని యుద్ధం చేసేస్తున్నాడు అర్జునుడు. అసలు నిజంగా అది యుద్ధం చేయడం కాదు, ఆయన అదృష్టం కదండి. అర్జునుడు ఎంత అదృష్టం చేసుకుంటే పరమశివుడితోటి అంతలాగా ఆయన ఒళ్ళంతా తడిమేయగలిగినటువంటి అదృష్టం పడుతుందండి. పరమశివుడు తన శరీరంతో అర్జునుడి శరీరాన్ని గట్టిగా అదం పట్టి భూమి మీద పడేస్తే పరమశివుని శరీర తాకిడికి అర్జునుడు స్పృహ తప్పి పడిపోయి నేల మీద పడిపోయాడు. పడిపోగానే పరమశివుడు తన దివ్యమైన దర్శనంతో నిలబడ్డాడు. కిరాత రూపాన్ని విడిచిపెట్టి తన యథార్థ స్వరూపంతో నిలబడ్డాడు. పరమశివుడు కిరాత వేషాన్ని విడిచిపెట్టి నిలబడ్డాడు అంటే ఎలా ఉంటాడైనా? పెద్ద జటాజూటం, అందులో ఉన్న తదియనాటి చంద్రరేఖ, చేతిలో శూలం, హాలాహలాన్ని భక్షించడం చేత నల్లబడి నల్లబడినటువంటి తెల్లని కంఠంతో పెద్ద ఏనుగు చర్మాన్ని ఒలిచి కట్టుకున్న ఉన్నాడు. మూడవ కంటితో మెడలో పెద్ద పాముని హారంగా వేసుకుని యథార్థ స్వరూపంతో పరమశివుడు ఎదురుగుండా నిలబడి ఉన్నాడు. ఒక్కసారి మనం కూడా ఊహించుకుంటే ఆ పరమేశ్వరుడి స్వరూపాన్ని మనం కూడా దర్శనం చేసేసుకోవచ్చు, అర్జునుడే కాదు. కాబట్టి ఒక్కసారి అర్జునుడికి మళ్ళీ ప్రజ్ఞ వచ్చేటట్టుగా అనుగ్రహించాడు. అంటే స్పృహలోకి వచ్చేసేటట్టుగా అనుగ్రహించగానే అర్జునుడు కళ్ళు విప్పి చూశాడు. ఎదురుగుండా పరమశివుడు నిలబడి ఉన్నాడు. ఆయన దర్శనం కోసమే తన తపస్సు చేయడానికి వచ్చాడు. అటువంటి మహానుభావుడితో యుద్ధం చేసి ఆయన శరీరాన్ని పట్టుకుని పెనిగాడు. ఇటువంటి మహానుభావుడితోనా యుద్ధం చేశాను అని అనుకున్నాడు.
దండక సాహిత్యం అని మన సాహిత్యంలో ఒక ప్రత్యేక ప్రక్రియ ఉందండి. మనసు ఆనందంతో పొంగిపోతే తను దర్శనం చెయ్యాలి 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 అనుకున్నటువంటి పరమేశ్వరుడే తనకంటే ఎదుట ప్రత్యక్షమై కనబడితే వాక్కులు ఆనందంతో ఆగక ఒక్కసారి పొంగి పొరలి బయటికి వచ్చేస్తే దండకంగా అర్జునుడి నోటి వెంట వచ్చిందండి ఈ దండకం. నన్నయ్య గారు పరాకాయ ప్రవేశం చేసి ఆ ఆనందాన్ని పరమశివ దర్శనంలో తాను అనుభవించి ఇచ్చిన దండకం ఇది. కాబట్టి ఒక్కసారి విన్నా చదువుకున్నా అది ఎంతో అంటే మనకున్నటువంటి పాపరాశిని అంతటినీ కూడా దగ్ధం చేసేటటువంటి దండకం ఇది. అంతటి ఆ పరమేశ్వరుని చూసి అర్జునుడు చేసినటువంటి ఈ దండకాన్ని మనందరం కూడా చాలా శ్రద్ధగా విందాం. శ్రీకంఠ లోకేశ లోకోద్భవస్థాన సంహారకారి పురారి మురారి ప్రియ చంద్రధారి మహేంద్రాది బృందారకానంద సందోహ సంధాయి పుణ్యస్వరూప విరూపాక్ష దక్షాద్వరధ్వంసక దేవనీదైన తత్వంబు భేదించి బుద్ధిం ప్రధానంబు కర్మంబు విజ్ఞాన మధ్యాత్మయోగంబు సర్వక్రియాకారణం వంచునా ప్రకారంబులన్ బుద్ధిమంతులన్ విచారించుచున్ నిన్ను భావింతురీశాన సర్వేశ్వర సర్వ సర్వజ్ఞ సర్వాత్మక నిర్వికల్ప ప్రభావ భవనీప భవానీపతి నీవు లోవర్తనంబు మహీవాయు కాత్మాగి సోమార్క తోయంబులంచేసి కావించి సంసార చక్రక్రియాయంత్ర వాహుండువై ఆదిదేవ మహాదేవ నిత్యంబునత్యంత యోగస్థితిన్ నిర్మల జ్ఞాన దీప ప్రభాజాల విధ్వస్త నిస్సార సంసార మాయాంధకారుల్ జితక్రోధారకాది దోషుల్ యతాత్ముల్ యద్భీంద్రులన్ వత్పాద పంకేరుహద్యాన పీయూషధారానుభూతిన్ సదా తృప్తులై నిత్యులై రవ్యయ భవ్యసేవ్య భవ భర్గ భట్టారక భర్గవాగస్య కుచ్ఛాది నానామునిస్తోత్ర దత్తావధాన లలాటే క్షణోగ్రాగ్ని భస్మీకృతానంగ భస్మానులిప్తాంగ గంగాధరాని ప్రసాదంబునన్ సర్వగీర్వాణ గంధర్వులన్ సిద్ధ సాధ్యోర సాధ్యోరగేంద్ర సురేంద్రాదులన్ శాశ్వతైశ్వర్య సంప్రాప్తులైరీశ్వర విశ్వకర్త సురాభ్యర్చిత నాకు నభ్యర్థితంబులల్ ప్రసాదింపు కారుణ్యమూర్తి త్రిలోకైకనాథ నమస్తే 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 నమః అన్నాడు. అసలు ఎంత బాగుందో చూడండి. అసలు పాండవులు అరణ్యవాసంలో ఉన్నారన్న మాటే కానీ మనకి పాండవులు ఇచ్చినటువంటి స్తోత్రాలు దండకాలు ఎంత ఉపయోగపడుతున్నాయి అనేది ఒక్కసారి ఆలోచించండి. మొన్న మనం ధర్మరాజు గారికి సూర్యనామాలు నూట ఎనిమిది నామాలు కూడా చెప్పడం, ఆయన చెప్పినవి మనం రోజు సూర్యనారాయణమూర్తికి ఆ ఫోన్ పక్కన పెట్టుకుని, నోటికి వచ్చేస్తాయని అనుకోవడానికి లేదు కదండి, ఫోన్ పక్కన పెట్టుకుని అది తదేకమైన దృష్టితో అది కళ్ళు మూసుకుని ఆ ఫోన్లో వస్తున్నది ఆయన ధర్మరాజు గారికి చెప్పినటువంటి నామాలే అనుకుని అలా శ్రద్ధగా విని మనం కూడా వెనకాలే అనుకుంటూ, లేకపోతే అవి చెవిలోకి వెళ్ళి మనసులోకి వెళ్ళేటట్టుగా వింటూ ఉన్న రోజు నూట ఎనిమిది నామాలు వినడం. ఈ దండకం ఒక్కసారి కనీసం సోమవారమైనా ప్రతి సోమవారమైనా చదువుకుంటే వింటే ఎంత బాగుంటుందండి. చక్కగా పరమేశ్వరుడి దగ్గరికి మనకి వెళ్ళేందుకు అనేక రకమైన దారుల్ని పాండవులు చూపించారు ఈ అర ఆరణ్యకాండలో. కాబట్టి ఈ దండకాన్ని కూడా మనం ప్రతిరోజు కుదిరితే ప్రతిరోజు, లేదా కనీసంలో కనీసం సోమవారం ఒక్కసారి శివాలయంలోకి వెళ్ళినప్పుడైనా ఈ దండకాన్ని పెట్టుకుని చక్కగా వింటే ఎంత బాగుంటుందో కదండి. కాబట్టి రోజు ఒక్కసారి మనం ఈ దండకాన్ని కూడా విందాం. కాబట్టి అర్జునుడు ఈ రకంగా దండకం చేశాడు. శ్రీకంఠ అని మొదలుపెట్టాడు. ఆనాడు లోకాలను రక్షించడానికి గరళాల్ని పానం చేసిన శ్రీకంఠ, లోకేశ, లోకద్భవస్థాన సంహారకారి, పురారి మురారి అంటే విష్ణువుకి ప్రియమైన వాడా. మురారి అంటే ఎవరండి? విష్ణువు. కాబట్టి చంద్రధారి మహేంద్రాది బృందారకానంద సందోహ సంధాయి పుణ్యస్వరూప విరూపాక్ష అంటే విరూపాక్షుడు అంటే అందరిలా కాకుండా మూడు కన్నులు ఉన్నవాడు. నీ గొప్పతనాన్ని చెప్పడానికి ఎవరికి సాధ్యం? దక్షుడు చేసిన యజ్ఞానంతటినీ కూడా ధ్వంసం చేసి లోకానికి మళ్ళీ శివుని అనుగ్రహం ఎంత గొప్పదో చాటి చెప్పినవాడా. నీ దర్శనం నిన్ను తెలుసుకోవడం చాలా గొప్పదైందని మహాజ్ఞానులైన వారు నిన్ను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అష్టమూర్తులుగా ఉండేవాడా. ఈశాన సర్వేశ్వర సర్వ సర్వజ్ఞ సర్వాత్మక నిర్వికల్ప ప్రభావ భవానీపతి పరమశివ అంటే నీ పాదములు యందు అష్టమూర్తి తత్వంతో ఉండే మిమ్మల్ని సేవించి సంసారం అనే చక్రమునందు పడి తిరిగి తిరిగి ఎట్టకేలకు నీ ధ్యానాన్ని పొందిన వారై ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని జ్ఞానాన్ని పొంది పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్యాన్ని పొందడానికి అవసరమైన జ్ఞానాన్ని ఇవ్వగలిగిన ఓ మహాతేజోనిధి, మూడవ కన్ను కలిగినవాడా, యతీంద్రులు యతాత్ములు నీ పాదపంకజములను ఎప్పుడూ సేవిస్తూ ఉంటారు. గంగను ధరించినవాడా, ఒంటి నిండా భస్మాన్ని అలుముకున్నవాడా, నీ ప్రసాదం చేతనే గీర్వాణులు గంధర్వులు అందరూ కూడా ఉన్నత స్థితిని పొందారు. అటువంటి పరమేశ్వర, ఇంద్రుడంతటి వాడికి శాశ్వత ఐశ్వర్యాన్ని ప్రసాదించావు. నీ అనుగ్రహంతో అంతటి వారు శాశ్వత ఐశ్వర్యాన్ని పొందగలిగారు. అటువంటి పరమేశ్వర, నీవు నాకు దర్శనం ఇచ్చావు, నేను ధన్యుణ్ణి. ఓ పరమేశ్వర, నాకు కూడా నా కోరికను తీర్చి నన్ను కటాక్షించవలసింది అన్నాడు.
అంటే ఎంతో సంతోషించిన పరమశివుడు, నాయనా, ఈ భూండ భూమండలంలో దేవతలను కానీ రాక్షసులను కానీ మనుష్యులను కానీ జయించగలిగిన వాడు ఎవరైనా ఉంటే అది నీ ఒక్కడివే. ఇంతమందిని గెలుస్తావు. నీ అపారమైన పరాక్రమానికి నేను ఎంతో సంతోషించాను అన్నాడు. అంటే అర్జునుడు అన్నాడు, నీ వంటి మహానుభావుడు ప్రత్యక్షమైతే తెలుసుకోలేక నీతో మల్లయుద్ధం చేసి నీ శరీరంతో నా శరీరాన్ని కదిపి నిన్ను గుద్దులు గుద్దాను, నా తప్పు మన్నించవలసింది అని అడిగాడు. దాంతో శివుడు అన్నాడు, నీ తప్పు మన్నించాను, దానిని మనసులో పెట్టుకోలేదు. నీ లోకాతీత పరాక్రమం నాకు నచ్చింది. నీవు నరనారాయణులలో నరుడు అనబడే ఆది ఋషివి. అందుకే ఇంతకుముందు నువ్వు నన్ను కొట్టడానికి తీసుకువచ్చినప్పుడు నీ గాండీవాన్ని అదృశ్యం చేశాను. ఆ గాండీవాన్ని అక్షయబాణుతో రలిగిని నీకు తిరిగి ఇచ్చేస్తున్నాను. దానితో పాటుగా నీవు కోరుకున్న పాశుపత మహాస్త్రాన్ని నీకు అందచేస్తున్నాను. ఈ పాశుపత మహాస్త్రాన్ని ప్రయోగం చేస్తే లోకాలన్నీ లయమైపోతాయి. పాశుపతాన్ని ప్రయోగం చేసినట్లయితే కొన్ని లక్షల ఈటలు, గుదియలు, కత్తులు దానిలోంచి పుడతాయి. ఆ పాశుపతాస్త్రం మందు భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ ఇటువంటి వీరులు ఎవ్వరూ కూడా నిలబడలేరు. అంతటి గొప్ప అస్త్రాన్ని ఇవాళ మంత్రకంగా ప్రయోగ ఉపసంహారాలతో నీకు ఇస్తున్నాను. అర్జున, నీకు ఇదే నా ఆశీర్వచనం. ఇక కర్ణుడు నీ ముందు నిలబడలేడు. కర్ణుడు నీ చేతిలో మరణిస్తాడు. నీవు కోరుకున్న వరం నీకు లభించింది. ఇవాళ ఈ భూమండలంలో నిన్ను మించిన వీరుడు లేడు. అంత గొప్ప పాశుపతాస్త్రాన్ని నీకు ఇస్తున్నానని పాశుపతాస్త్రాన్ని అర్జునుడికి అందించి పరమశివుడు అంతర్ధానమయ్యాడు. అంత గొప్ప యుద్ధం చేసి, అంత తపస్సు చేసి, అంత పెద్ద దండకం చేసినందుకు అర్జునుడికి అంతటి గొప్ప పాశుపతాస్త్రాన్ని ఇచ్చాడు. కాబట్టి ఏదో చూడండి, ఆంజనేయ స్వామి తోకలో ఉండేటటువంటి వెంట్రుకంత బలం ఇచ్చినా చాలు మనకని ఆ ఆంజనేయ స్వామి మనం నిత్యము పూజ చేస్తూ ఉంటాం, మంగళవారాలు చేస్తూ ఉంటాం. ఆయనకి ఐదు సంఖ్య ఇష్టం కాబట్టి ఐదు కొబ్బరికాయలు కొట్టడము, ఐదు ప్రదక్షిణాలు చేయడము చేస్తూ ఉంటాం. అలాగే ఇంత పరమశివుడు ఇచ్చినటువంటి పాశుపతాస్త్రం అంత గొప్ప అస్త్రాన్ని మనకి ఇవ్వకపోయినా ఆరోగ్యం అనే అస్త్రాన్ని, తర్వాత మనకి కావలసినంత మనకి సరిపడా మనం సంతోషంగా ఉండేటటువంటి ఆర్జనని మనకి ఇవ్వమని చెప్పి నిత్యము ఈ దండకం చదువుకుంటూ ఉందాం మనం. కాబట్టి ఈ పాశుపతరా పతాస్త్రాన్ని ఇచ్చేసిన తర్వాత అర్జునుడికి దాన్ని అందించిన తర్వాత పరమశివుడు అంతర్ధానమయ్యాడు. ముక్కంటిని ముట్టుకున్నాను, శివదర్శనం పొందాను, చ చరితార్థుణ్ణయ్యాను, పాశుపతాస్త్రాన్ని పొందాను, నా అన్నగారి తమ్ముళ్ల కోరిక తీరుస్తాను, కురుక్షేత్ర మహాసంగ్రామంలో అరవీర భయంకరులైన వీరులను పడగొడతాను, మళ్ళీ ఈ భూండ భూమండలాన్ని సాధించి నా అన్నగారికి పట్టాభిషేకం చేయగలను అని ఎంతో సంతోషించిన అర్జునుడు పరమశివ దర్శనం చేత కలిగిన గగురుపాటును పునఃపునః పొందుతూ పరమ సంతోషంతో ఆ మందర పర్వతం మీద నిలబడ్డాడు. ఈ విధంగా పరమేశ్వరుని దర్శనాన్ని, పరమేశ్వరుని అనుగ్రహాన్ని అర్జునుడు పరిపూర్ణంగా సంతరించుకున్నాడు.
పాశుపతాస్త్రాన్ని ప్రయోగ ఉపసంహారాలను ఉపదేశపూర్వకంగా పరమశివుడి దగ్గర తెలుసుకుని తిరిగి గాండీవాన్ని, అక్షయబాణ తూణీరాలని పొందినవాడయ్యాడు. పాశుపతాస్త్రాన్ని పొందిన కారణం చేత అర్జునుడు విశేషమైన శక్తి సంపన్నుడయ్యాడు. భగవంతుని అనుగ్రహం, గురువు అనుగ్రహం అంటే ఇలా ఉంటుందండి. వేదవ్యాస మహానుభావుడు ఎప్పుడైతే ధర్మరాజు గారు తమ పక్షంలో ఉన్న వారి శక్తియుక్తులు అవతల ధార్తారాష్ట్రుల పక్షాన యుద్ధం చేసేవారి శక్తియుక్తులను శక్తియుక్తులకి సరిపోవేమో అని బెంగపెట్టుకున్న సందర్భంలో ఆ సమస్యను పూడ్చడానికి ఆయన ప్రతిస్మృతి అన్న విద్యను ఉపదేశం చేసి సరైన పథంలో నడిపించాడు. గురువు పథాలని దర్శనం చేయిస్తాడు, ప్రయాణించవలసిన మార్గాన్ని చెబుతాడు. ఆ మార్గంలో ప్రయాణించవలసిన కర్తవ్యం శిష్యుందే అయి ఉంటుంది. ఎవరిని వారు ఉద్ధరించుకోవాలి తప్పితే ఒకరిని ఇంకొకరు ఉద్ధరించేందుకు అవకాశం ఉండదు. ఎవరైనా మార్గాన్ని చెప్పగలరు తప్పితే ఆ మార్గాన్ని పూనికతో ఆచరించడం సాధకునికి ఉండవలసిన లక్షణం. అర్జునుడు అన్ని ఇక్కట్లను ప్రతిబంధకాలని అధిగమించి పరమేశ్వరుని దర్శనం పొంది పాశుపతాస్త్రాన్ని పొందాడు. పాశుపతాస్త్రాన్ని పొందడానికి వెనక రెండు కారణాలు ఉన్నాయండి. అందులో మొదటిది ఏంటంటే వ్యాస మహర్షి యొక్క అనుగ్రహం. రెండవది ద్రౌపదీదేవి మాట్లాడినటువంటి మాటలు. మహాభారతంలో ద్రౌపదీదేవి వైశిష్ట్యం అంతా కూడా అక్కడ ఉందండి. ఆవిడ మాట్లాడితే ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఆ మాట చేత ఏ ప్రయోజనాన్ని సాధించాలో దానికి అనుగుణంగా మాట్లాడుతుంది తప్పితే అదే పనిగా మాట్లాడుతూ అవతలి వాళ్ళకి ఇబ్బంది కలిగించే రీతిలో ప్రవర్తించడం ఆమె యందు ఉండదు. ఆమె మాట్లాడిన మాటలు అంత అద్భుతమైన పటిమ కలిగినవి. సహనశక్తి, క్షమాగుణము బ్రాహ్మణుల యందు చాలా ఎక్కువగా ఉంటుంది. క్షత్రియులు ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటున్నారు. అందుకని నేను వచ్చే జన్మలో క్షత్రియులకు సంజాతనై పుట్టకూడదు, నేను బ్రాహ్మణ కులంలో పుడతాను అని తపస్సుకు వెళ్ళిపోయే అర్జునుడితో చెప్పింది. అసలు ఎందుకు ఆ ప్రశ్నావతి చేసిందో మీరు ఇప్పటివరకు ఏమైనా ఆలోచించారండి? అంటే అవమానం తీర్చుకోవాలి అన్నది. అంటే అవమానం అవమానం తీర్చుకోవాలనుకునేది ఎవరి లక్షణం? క్షత్రియుల లక్షణం. కానీ అలా తీర్చుకోవడానికి కావలసినంత శక్తి ఇప్పుడు లేదు అని ధర్మరాజు గారు అంటున్నాడు. ఇప్పుడు నీ భార్య అవమానాన్ని తీర్చుకోవడానికి కావలసిన తపస్సును అత్యవసాయంతో చేయవలసిన కర్తవ్యం నీ మీద ఉంది అర్జున అని హెచ్చరిక చేస్తూ నీవు అలా చేయగలవు అని ఉత్సాహపరచడానికి వెంటనే ఆమె దిక్పాలకులకు ప్రార్థన చేసి సమస్త దిక్కుల నుండి ఆయనకు అనుగ్రహం వసింపబడుగాక, రక్షించబడుగాక అని ఆయనకి రక్ష పెడుతోంది. అందుకనే ద్రౌపదీదేవి వాగ్వైభవం, ఆమె పరిణితి, వేదవ్యాసుని అపారమైన అనుగ్రహం మనకి ఇక్కడ అర్థమవుతూ ఉన్నాయి. కాబట్టి అసలు గురువుగారి యొక్క లక్షణం ఏంటో తెలుసా అండి?
ఆ సందర్భాలలో అవసరం ఏర్పడినప్పుడు శిష్యుడు పిలిచాడా లేదా, ఎవరు పిలిచారు ఎవరు పిలవలేదు అని చూడకుండా పరిగెత్తుకు వచ్చి ఆర్తితో ఉన్న శిష్యుణ్ణి ఉద్ధరించడానికి ప్రయత్నం చేయడం సద్గురువు యొక్క లక్షణం. రామాయణంలో చూడండి, శ్రీరామాయణంలో రామరావణ సంగ్రామం అవుతున్నప్పుడు అగస్త్యుల వారిని పిలిచి ఆదిత్య హృదయాన్ని తనకు ఉపదేశం చేయమని రామచంద్రమూర్తి కోరలేదు. కానీ రాముణ్ణి ఆ కష్టంలోంచి గట్టెక్కించడానికి అగస్త్య మహర్షియే వచ్చి ఉపదేశం చేశాడు. అలాగే వేదవ్యాసుడు అటు దుర్యోధనుడికి చెప్పాడు, కానీ దుర్యోధనుడు వినలేదు. ఆయన ఫలితాన్ని ఆయన అనుభవి అనుభవించాడు. ఇటు ధర్మరాజు గారికి చెప్పాడు, ధర్మరాజు గారు విన్నాడు. ధర్మరాజు గారి మాట అర్జునుడు విన్నాడు. విన్నాడు కాబట్టి అపారమైన పరాక్రమాన్ని పొందగలిగాడు, అంత గొప్ప అస్త్రశక్తిని పొందగలిగాడు. ఇంద్రకీలాద్రి మీద కూర్చుని తపస్సు చేశాడు. ఆ తపస్సు పూర్తి చేసి పాశుపతాస్త్రాన్ని పొందాడు. పాశుపతాస్త్రాన్ని పొందిన సంతోషంతో ఆ ఇంద్రకీలాద్రి అనబడే శిఖరం ఉన్న ఆ మందర పర్వతం ప్రాంతానికి వీడ్కోలు చెబుతూ తాను బయలుదేరడానికి సంసిద్ధుడై నిలబడిపోయి ఉన్నాడు. ఆ సమయంలో పరమేశ్వరుడి చేత అనుగ్రహింపబడిన అర్జునుడి చూసి సంతోషించిన వాడై ఇంద్రుడు, కుబేరుడు, యమధర్మరాజు గారు, పశ్చిమ దిక్కుకు అధిపతి అయిన వరుణుడు, అశ్వినీ దేవతలు, అనేక మంది దేవలతో కూ దేవతలతో కూడి వచ్చిన వారై ఆకాశంలో తమ తమ విమానాల యందు నిలబడ్డారు. ఇంద్రుడు దేవతలు అక్కడికి వచ్చి నిలబడితే వారిలో ముందుగా యమధర్మరాజు గారు మాట్లాడారు. ఎందుకు యమధర్మరాజు గారు మాట్లాడాలి? ఇంద్రుడి కొడుకు అర్జునుడు కదా. అర్జునుడు అస్త్ర సంపదను పొందితే సంతోషించి మొదట మాట్లాడవలసిన వాడు ఇంద్రుడు కదా. అటువంటప్పుడు మరి యమధర్మరాజు గారు ఎందుకు మాట్లాడారు అంటే, యమధర్మరాజు గారు అంటే కేవలం ఉసురు తీసేవాడే కాదు, ధర్మం నందు విశేషమైన అనురక్తి కలిగినవాడు. అర్జునుడి ధర్మానికి ఆయన వైపు పరాక్రమంతో పోరాడితే తన కుమారుడైన ధర్మరాజు పట్టం కట్టబోతున్నాడు కనుక ఈ ఐదుగురు అన్నదమ్ములు ఐకమత్యాన్ని చూసి పొంగిపోయిన వాడే యమధర్మరాజు గారు ముందుగా మాట్లాడాడు. ఆయన ఎల్లప్పుడూ ధర్మాన్ని ఆచరించేవాడా పాండుపుత్ర, నీకు వరములు ఇవ్వాలనే వేడుకతో మేమందరం బయలుదేరి వచ్చాం, కాబట్టి నీవు మా దగ్గర ఆ అనుగ్రహాన్ని పుచ్చుకోవలసింది అన్నాడు. దేవతల దర్శనం చెయ్యాలి అనుకుంటే వాళ్ళు అదృశ్య రూపులై ఉంటే సామాన్యుల దృష్టికి వాళ్ళు గోచరం కారు. అందుకని యమధర్మరాజు గారు అర్జునుడికి ప్రత్యేకంగా దివ్య దృష్టిని అనుగ్రహించాడు. ఆ దివ్య దృష్టి చేత అర్జునుడికి దిక్పాలకులందరూ గోచరించారు. దివ్య దృష్టితో చూసినప్పుడు అక్కడ ఉన్న దిక్పాలకులలో వరుణుడు ఎలా ఉంటుందో అలా ఉన్న వరుణుడు ఎలా ఉంటాడో అలా ఉన్నాడు. యమధర్మరాజు గారు నల్లటి రంగులో ఉన్నాడు. కుబేరుడు బంగారు వర్ణంతో మెరిసిపోతున్నాడు. వాళ్ళు ఆ విమానాలలోంచి దిగివచ్చారు. దిగివచ్చి, నువ్వు బ్రహ్మగారి ఆదేశం మేరకు ఈ భూమి మీద పుట్టిన నరుడు అనబడే ఆదిశేషు ఆది ఋషివి అర్జునుడిగా వచ్చావు. భూభారాన్ని తగ్గించడానికి నారాయణుడు అనబడే ఋషి కృష్ణ పరమాత్మగా అవతరిస్తే నరుడివైన నీవు అర్జునుడిగా వచ్చావు. ఇప్పుడు నీవు దేవతల పరిపూర్ణమైన అనుగ్రహ విశేషానికి నోచుకున్న కారణం చేత రాబో కాలంలో సూర్యాంశతో జన్మించిన కర్ణుణ్ణి, దైత్య దానవ గంధర్వ యక్షుల్ని దానవంశాలతో వచ్చి భూమి మీద పరిపాలిస్తున్న రాజులందరినీ సంహారం చేస్తావు. భూమి మీద మళ్ళా ధర్మాన్ని నిలబెట్టడంలో కృతకృత్యుడు అవుతావు అని చెప్పాడు.
ఇంద్రుడు, దేవతలకు నీవు ఉపకారం చేయగలిగిన వాడివి కాబట్టి నీవు ఉపకారం చేయడానికి నీకు నేను ప్రత్యేకంగా మాతలికి ఇచ్చి ఒక రథాన్ని పంపిస్తాను. ఆ రథం ఎక్కి నీవు ఇంద్రసభకు రావాల్సింది అన్నాడు. తప్పకుండా వస్తాను అని అర్జునుడు ఇంద్రుని ఆహ్వానాన్ని అంగీకరించాడు. తర్వాత వరుణుడు మాట్లాడాడు. వరుణుడు తన పాసముల చేత బంధిస్తూ ఉంటాడు. వాటిని వరుణ పాసములు అంటారు. గతంలో ఒక సందర్భంలో వరుణుడు బలిచక్రవర్తిని తన పాసాల చేత బంధించాడు. వరుణుడు తన పాసముల చేత ఎవరినైనా కట్టేయగల శక్తిని వరుణపాసములు అనబడే అస్త్రశక్తిని సమంత్రకంగా అర్జునుడికి ఉపదేశం చేశాడు. అలాగే కుబేరుడు కౌబేరాస్త్రాన్ని ఇచ్చాడు. అర్జునుడు వాళ్ళ దగ్గర ఆయా వస్త్రాలని ఉపదేశాన్ని పొందాడు. ఈ విధంగా అర్జునుడు దేవతల నుండి అనేక అస్త్రాలను పొందినవాడై ఇక ఇంద్రుని పసుపున మాతలి రథాన్ని తీసుకువస్తే ఆ రథాన్ని ఎక్కి ఇంద్రసభకు వెళ్ళడానికి సిద్ధపడుతున్నాడు. ఆ రకంగా వెళ్ళినటువంటి ఇంద్రుడు ఏం చేస్తాడన్నది రేపు తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.